హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక breaking news update అయితే రావడం జరిగిందండి. అది కూడా మరో కొత్త పథకం, విద్యార్థులకు సూపర్ న్యూస్, ప్రతి నెల వెయ్యి రూపాయల అకౌంట్లో జమ అంటూ ఇప్పుడే మనకు ఒక breaking news update అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఎంతవరకు మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే గవర్నమెంట్ నుంచి ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక గత కొంతకాలంగా ప్రభుత్వ విధానాల్లో అనేక మార్పులు వస్తున్నాయి. సమాజంలోని అన్ని వర్గాల వారి అభివృద్ధి కోసం రకరకాల పథకాలు తీసుకొస్తున్నారు. వీటి ద్వారా నేరుగా లబ్ధిదారుల ఖాతాల్లోనే నగదు జమ చేస్తూ వారు ఆర్థికంగా ఎదిగేందుకు తమ వంతు తోడ్పాటు అందిస్తున్నారు. ఇక చిన్న పెద్ద అనే తేడా లేకుండా బడికి వెళ్లే విద్యార్థుల నుంచి కాటికి కాలు చాపుకున్న ముసలి వాళ్ళ వరకు ఇలా అన్ని వర్గాల వారి కోసం రకరకాల సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారు. ఇక వీరిలో విద్యార్థులు కూడా ఉండటం గమనార్హం. ఈ క్రమంలో తాజాగా ప్రభుత్వం శుభవార్త చెప్పింది. ఆ విద్యార్థుల ఖాతాల్లో ప్రతి నెల వెయ్యి రూపాయలు జమ చేస్తున్నట్లు వెల్లడించింది. ఇక ఆ వివరాలు అయితే తెలుసుకుందాము. ఇక హై స్కూల్ విద్యార్థుల కోసం ఒక పథకాన్ని ప్రారంభించింది ప్రభుత్వం. దీని ద్వారా ప్రతి నెల వారి ఖాతాల్లో వెయ్యి రూపాయలు జమ చేస్తామని తెలిపింది. ఇంతకు ఇది ఎక్కడంటే తమిళనాడులో ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ హై స్కూల్ విద్యార్థులకు శుభవార్త చెప్పారు. వారికి ప్రతి నెల వెయ్యి రూపాయలు ఇస్తామని చెప్పుకొచ్చారు. ఇక తమిళ్ పుదల్వాన్ పథకం కింద ఈ మొత్తాన్ని అందజేస్తామని వెల్లడించారు. ఇక ఈ ఏడాది ఆగస్టు నుంచి ప్రారంభిస్తున్నట్లు స్టాలిన్ చెప్పుకొచ్చారు. ఈ పథకం కింద ఆరు నుంచి పన్నెండవ తరగతి చదివే విద్యార్థులకు నెలకు వెయ్యి రూపాయలు అందిస్తామని చెప్పారు. ఇక తమిళ్ పుదల్వాన్ పథకం పంచాయతీ యూనియన్ ప్రాథమిక, మాధ్యమిక పాఠశాలలు, అది ద్రావిడర్ సంక్షేమ పాఠశాలలు, మున్సిపల్ కార్పొరేషన్ స్కూళ్లు, గిరిజన సంక్షేమ పాఠశాలలు, కల్లార్ పునరుద్ధరణ స్కూళ్లతో పాటు వెనకబడిన తరగతుల సంక్షేమ పాఠశాలలు, అటవీ పాఠశాలలు, సామాజిక భద్రతా విభాగం స్కూళ్లలో చదివే విద్యార్థులకు వర్తిస్తుంది. ఈ పాఠశాలల్లో చదివే ఆరు నుంచి పన్నెండవ తరగతి విద్యార్థులకు ప్రతి నెల వెయ్యి రూపాయల ఆర్థిక సాయం అందజేస్తారు. అలానే diploma, degree, under graduation, vocational, paramedical కోర్సుల్లో చదివే విద్యార్థులకు స్టైపెండ్ ఇస్తారు. ఇక డిస్టెన్స్ లేదా ఓపెన్ యూనివర్సిటీలో చేరే విద్యార్థులకు ఈ పథకం వర్తించదని తెలిపారు. మరో రెండు నెలల్లో అనగా ఆగస్టులో ఈ పథకం ప్రారంభం కానుంది. దీనిపై విద్యార్థులు, తల్లిదండ్రులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అంటే ఈ పథకం ద్వారా స్టాలిన్ ప్రభుత్వం విద్యార్థులకు ప్రతి ఏటా పదివేల రూపాయల ఆర్థిక సాయం అయితే అందజేయనుంది.